వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఆదేశానుసారం పాలకుర్తి మండల కేంద్రంలోని పాన్ షాపులు మొదలుకొని కిరాణా షాపులను పాలకుర్తి, దేవరుప్పుల, కడగొండ్ల మండలాలు ఎస్ఐలు శ్రీకాంత్, శ్రావణ్, కె శ్రావణ్ సిబ్బందితో కలిసి పాలకుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వేశ్వర్ విస్తృతంగా తనిఖీలు నిర్వహించి యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా షాపుల యాజమాన్యాలు మత్తు పదార్థాలు అమ్మినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని, షాపులో ఉన్న ప్రతి ఒక్క సరుకులను తనిఖీలు నిర్వహించి మైనర్ బాలులకు గుట్కాలు, సిగరెట్లు అమ్మరాదని యాజమాన్యాలకు హెచ్చరించారు.
ఇటు సైడ్ పోండి. కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
ఓకే, అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మత్తు మాదక ద్రవ్యాల విషయంలో చాలా సీరియస్గా యాక్షన్ తీసుకొని ఈ మత్తుకు సంబంధించిన పదార్థాల మీద ఉక్కుపాదం మోపి ఏదైతే మత్తుకు బానిస అవుతున్న యువతను మరియు మత్తుకు సంబంధించిన పదార్థాలను కట్టడి చేయడానికి పోలీస్ శాఖకు నిర్దిష్టమైన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. గత నెల రోజులుగా మీరందరూ కూడా మీడియాలో కూడా చూస్తున్నారు, మత్తు పదార్థాలు, గాంజా, వేరే ఇతరత్ర పదార్థాల గురించి పోలీస్ శాఖ అనేది ఒక ప్రతిష్టాత్మకంగా రైడులు నిర్వహిస్తూ గాంజా ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని ఎవరు వాడుతున్నారు, దాని వల్ల ఏదైతే నష్టాలు జరుగుతున్నాయో దాన్ని నివారించడానికి పోలీస్ శాఖ మొత్తం అప్రమత్తం అయి ప్రతి టీ కొట్టు దగ్గర నుంచి మొదలు పెడితే పాన్ షాప్స్ కావచ్చు, కిరాణా షాప్స్ కావచ్చు, అవన్నిటి దగ్గర కూడా మేము మా యొక్క నిఘాను ఏర్పాటు చేసి అలాంటి మత్తు పదార్థాలు ప్రజలకు అందుబాటులో ఉండకుండా చూస్తున్నాం. మనం నిన్ననే చూసినట్టయితే ఒక దగ్గర